ఓం మహాగణాధిపత నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణా తరంగిత క్షీం చాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నటువంటి వారికి ఆ యొక్క దోషం ఏర్పడుతుంది సహజంగా మనం పంచాంగంలో చూసుకున్నాం ఫలానా నక్షత్రం అండి పలానా పాదంలో పుట్టారు మరి వీళ్ళకి దోషం అంట అని అనుకుంటూ ఉంటాం అయితే అది ఎంతవరకు ఉంటుంది ఆ దోషం కేవలం నక్షత్రాన్ని మాత్రమే చూసుకోవాలా వాళ్ళ గుణగణాలని నక్షత్రంలో మేళవించి చూసుకోవాలా అదేవిధంగా దానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు మరియు దీంతో పాటు నక్షత్రం తెలియదండి అండి కానీ నాకు ఏదో ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లంకి తగ్గట్టుగా మీరే పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని కూడా మనం చెప్పుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి నక్షత్రం గురించి మనం తెలుసుకుందాం కన్యారాశి కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయండి సో రెండు మూడు పా నాలుగు పాదాల్లో ఈ దేనికి దోషం అని చెప్పారు శాస్త్రంలో అని చెప్పి చూసుకున్నట్లయితే మనకు ఒకటో పాదం మాత్రమే దోషము రెండు మూడు నాలుగు పాదాలకి ఎటువంటి దోషము లేదు అనేటువంటిది ఉంది శాస్త్రంలో అలాగే హస్తానక్షత్రం ఉంటుందండి హస్తానక్షత్రానికి కేవలం మూడో పాదం మాత్రమే దోషం అంటారు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నక్షత్రం అనేది బీజము ఈ బీజము హస్తానక్షత్రంలో జన్మించాము మూడో పాదంలో పుట్టాము అన్నప్పుడు నక్షత్ర శాంతి చేసుకుంటే దీని యొక్క దోషం పోతుంది అయితే ఉత్తరా నక్షత్రం వారికి మూడో పాదంలో పుట్టిన ఈ రెండు మూడు నాలుగు పాదాలు ఇందులో పుట్టిన వాళ్ళ లక్షణాలు తెలివిగా రూలింగ్ చేసే లక్షణాలు ఉంటాయి అంటే వాళ్ళ మనసు వాళ్ళ తత్వం అనేది ఇక హస్తానక్షత్రం వారికి కనుక చూసుకుంటే హస్తానక్షత్రం చంద్రుడి యొక్క నక్షత్రం కాబట్టి మనం ఇందాక ఉత్తరా మూడో పాదం అయితేనే మాతృపితులు గండం అని చెప్పుకున్నాం నాలుగు తొమ్మిది భావాలు పరిశీలన చేసుకోవాలి శాంతి చేసుకుంటే సరిపోతుంది అలాగే నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నక్షత్రానికి ఇది కూడా మూడో పాదం దోషం అండి ఉత్తరాకైతే మూడు పాదాలు ఏమీ లేవు హస్తాకి మూడో పాదం దోషం ఇక నెక్స్ట్ దగ్గరికి వెళ్తే చిత్తా నక్షత్రం కనుక చూసుకుంటే ఒకటి రెండు పాదాలు ఉంటాయి ఈ ఒకటి రెండు పాదాలు కూడా మాతృపితృ దోషాలనే శాస్త్రంలో చెప్తున్నారు కాకపోతే ఇక్కడ కండిషన్ భావము తొమ్మిదో భావము చంద్రుడు రవి చూసుకోవాలి దోషము అనగానే ఏదో భయపడిపోవడం కాదు చిన్న శాంతి ఉంటుందండి నక్షత్ర శాంతి అంటారు అది చేసుకొని అభిషేకం చేసుకొని ఇంట్లో ఏదైనా హోమము పూజ చేయించుకుంటే పూర్తిగా పోతుంది ఆ దోషం వన్ పర్సెంట్ కూడా ఉండదు గుర్తుపెట్టుకోండి ఎందుకంటే దాని యొక్క తత్వం మనం ఏదైనా చేసుకున్నామంటే దానిది పోతుంది ఇంకా అందులో ఎటువంటి డౌట్ లేదు గుర్తుపెట్టుకోండి చాలామందికి ఈ యొక్క గండంలో పుట్టాము కదా ఇది ఎప్పటి వరకు ఉంటుందని సందేహం కలుగుతూ ఉంటుంది చిన్నప్పుడు మాత్రమే ఉంటుందండి పన్నెండు సంవత్సరాల లోపల మాత్రమే ఈ నక్షత్ర గండం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది అందులో కూడా శిశువుకైతే శిశు సంబంధించినటువంటిది అంటే ఏంటి లగ్నం పాడైనటువంటి మహాదశలు రావాలి అంటే లగ్నం మీద పాపగ్రహ సంచారము లగ్నాధిపతి వెళ్ళి పాపగ్రహాలతో కూడి ఉన్నటువంటి మహాదశ అంతర్దశలు రావడం దానికి గోచారం అనుకూలించినప్పుడు మాత్రమే చిన్నతనంలో అనారోగ్యంతో బాధపడతారు దానికి నక్షత్ర శాంతి మరియు అదే విధంగా ఆ గ్రహశాంతి నక్షత్ర గ్రహశాంతులు శివాభిషేకం చేసుకోవడము ఇంట్లో ఏదైనా పారాయణం చేయడము చండి పారాయణం లాంటివి చేసుకుంటే క్లియర్ అయిపోతుంది పెద్ద అయిపోయిన తర్వాత మీరు దాని గురించి ఏమైతే వన్ పర్సెంట్ కూడా పనిచేయదు గుర్తుపెట్టుకోండి ఇక తల్లికి తండ్రికి అన్నారు అనుకోండి ఇందాక నేను చెప్పినట్టుగా చంద్రుడు పాడవాలి రవి పాడవాలి తల్లి తండ్రి అయితే ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన దానము శాంతి చేసుకుంటే అక్కడ క్లోజ్ అయిపోతుంది దాని గురించి జీవితాంతం మీరు బాధపడుతూ ఆలోచించాల్సిన అవసరం లేదు మేనవామ గండం అంటారు కొన్నిసార్లు అప్పుడు కూడా వీళ్ళకి బుధగ్రహం పాడవ్వాలి పిల్లల జాతకాలు బుధగ్రహం పాడవే ఆడో స్థానం కూడా పాడైతేనే అలాగా కండిషన్ చూసుకోకుండా ఊరికే మెనమామకి గండమంటే అనుకోవడానికి వీలు లేదు ఇది ఖచ్చితంగా చెప్తున్నాను మీరు కావాలంటే ఒక పదివేలు జాతకాలు తీసుకొని రీసెర్చ్ చేయండి నేను రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఖచ్చితంగా అలాగే మరికొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి చిన్నప్పుడు నోట్ చేయరు కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది వస్తుందండి నాకు ఏదో ఇబ్బంది ఉంది నాకు తెలియట్లేదు జాతకం లేదు అంటూ ఉంటారు అలాంటప్పుడు రెండు విధానాలుగా మనం తెలుసుకోవచ్చు ఒకటి ప్రశ్న వేసి తెలుసుకోవచ్చు అంటే వాళ్ళు అడిగిన సమయానికి ప్రశ్నలో వస్తుంది ఒకటి ఇక రెండవది ఏంటంటే మనకున్న సమస్య బట్టి మనం తెలుసుకోవచ్చు అంటే ఎలాగా జీవితంలో అనీజీగా ఉంటున్నాను ఎప్పుడు ఎవరి మీద ఒకరి మీద ఆధారపడుతున్నాను నేను ఎప్పుడు ఎదగలేకపోతున్నాను అన్నప్పుడు లగ్నం ఎక్కడో పాడైంది దశమం పాడైంది అని అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన అద్భుతంగా పనిచేస్తుంది అది మీకు లగ్నమా రాజ ఏమక్కర్లేదు లేదా హనుమత్ ఆరాధన మీకు ఖచ్చితంగా ఒక స్టేజ్కి తీసుకెళ్తారు స్వామివారు కాకపోతే నమ్మకంగా చేసుకోండి ఇక రెండవది ఏమంటే నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది ఉందండి అంటే మీకు కనుక జాతకం తెలుస్తే మీ జాతకం ఉంటే కనుక రెండవ భావం ఎలా ఉందో చూసుకోవాలి రెండవ భావాన్ని ఏ గ్రహాలు కవలించున్నాయి ఏ గ్రహాల మధ్యన ఉంది పాప ఉందా లేకపోతే దానికి వ్యతిరేకమైనటువంటి మహాదశా ఫలితాలు జరుగుతున్నాయి చూసుకోవాలి అలాంటప్పుడు లలితా నామాల్లో చక్కగా మీరు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయ ఏ నమ అనుకోవచ్చు అదేవిధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః చదువుకోవచ్చు అలా కాదండి కొంతమంది అంటుంటారు ఏమండి మాకు అన్నదమ్ములతోని అక్క నా జీవితం అంతా పాడైపోయింది మరి ఇప్పుడు అలాగా నాకు వాళ్ళ నుంచి ఇంకా విముక్తి కలగదా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే అసలు వీళ్ళతో ఎందుకు వస్తుంది గొడవ పూర్వజన్మల నుంచి వస్తున్నటువంటి వాసన అది పూర్వజన్మల్లో మీరు ఇబ్బంది పెట్టుకుంటారు వాళ్ళని అందుకని ఇప్పుడు ఈ జన్మలో వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనే విషయాన్ని అర్థం చేసుకొని వాళ్ళతో మొట్టమొదటిగా చేసుకోవాల్సిన వివిధ ఏంటంటే మీరు ఫస్ట్ గొడవలు మానేయాలి చేస్తున్నా కొద్ది జన్మలు జన్మలు వెళ్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు మీరు ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరా లేదా ఓం కనకాంగత కెయూర కమనీయ ఇది మీకు ఏదైనా ఒక పని చేయాలంటే భయం వేస్తున్నప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది ఇక విద్య అబ్బతి కొంతమందికి చాలామంది అనుకుంటారు ఈ నక్షత్రంలో గుట్టెంగడు విద్య అబ్బట్లేదు అనుకుంటారు అది అలా కాదు నాలుగవ భావం పాడవుతుంది గుర్తుపెట్టుకోండి అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు బుధుడు ఎలా ఉన్నాడో చూసుకుంటూ పర్టికులర్గా మీరు మీ యొక్క జాతక చక్రంలో నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు ఏమిటని చెక్ చేసుకొని దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడము అందులో ముఖ్యంగా హయగ్రీవ స్తోత్రం చదువుకోవడం చేస్తూ ఉండాలి అలాగే ఓం శుద్ధ ద్వయోజ్వల ద్వయోజ్వలాయ నమ చేసుకోవచ్చు ఇక సంతానం లేదు కొంతమందికి సర్ప సర్పదోషాలు ఉంటాయి దానివల్ల అవ్వదు దానికి ఏమి కంగారు పడకుండా దత్తాత్రేయుడిని దిగంబర దిగంబర శ్రీ వల్ల దిగంబర అప్పులు ఎక్కువగా ఉన్నాయండి అపర్ణాయ్ నమ వివాహం అవ్వట్లేదండి ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంద్ర నమ చూసుకుంటూ సప్తమ స్థానం ఎలా ఉందో చూడాలి అప్పులు ఎక్కువగా ఉన్నాయంటే ఆరోగ్య భావం ఎలా ఉందో చూడాలి గండాలు ఎక్కువగా అవుతున్నాయి ఇప్పుడు మనం అనుకున్నాం ఏ నక్షత్రానికి ఏ గండం అని అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే గండానికి కారకుడు ఎవరు అష్టమాధిపతి సడన్ ఇన్సిడెంట్స్ సడన్ గ్రోత్ ఉంటుంది సడన్ డౌన్ ఉంటుంది అంట్రమాధిపతి వల్ల బాగుంటేనేమో ఒక్కసారిగా రెండు మూడు సంవత్సరాల్లోనే కోట్లకు పాడగత్తారు బాగోపోతేనేమో డౌన్ అవుతారు ఇది ముఖ్యంగా చూసుకోవాలి అలాగే భాగ్యం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి భాగ్యాధిపతి బాగున్నాడా ఇంక తిరుగులేదు వాళ్ళ లైఫ్ భగవంతుడు దగ్గరుండి నడిపిస్తాడని అర్థం చేసుకోవాలి పాడయ్యాడా ఓం హర నేత్రాగ్ని కామ సంజీవన ఔషధి కెరియర్ సరిగ్గా లేదండి ఓం మాణిక్య మకుటాకార జానువై విరాజితమ బెల్లము దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకి భక్తి శ్రద్ధలతో భావనతో గోవులకు బెల్లం తినిపించడం చేయండి ఏమంటే సక్సెస్ రేట్ లేదు ఆనందం రేట్ లేదనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగి కాయ నమ చేసుకోవాలి లేదంటే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు ముందు అసలు మీకు విదేశీ యోగం ఉందా లేదో చూసుకొని ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు తండ్రి యొక్క ఆస్తి అంతా కూడా పన్నెండో స్థానంలో ఉంటుంది కాబట్టి విదేశీ వెళ్ళే యోగం ఉందండి కానీ ఎక్కడో ఆటంకాలు జరుగుతున్నాయి అన్నప్పుడు హనుమాన్ చాలీసా చదవండి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మీకు ఆ స్వామివారు మీకు ఏదైతే అవయోగంగా ఉందో ఆ యొక్క అడ్డును తొలగించి మీ యొక్క సంకల్పం నెరవేరేలా చేస్తారు శ్రీమాత్రే